హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ మిథున శ్రీని. ఈరోజు నాకు సండే, నాకు బోర్ కొడుతుంది కాబట్టి మమ్మీ వాళ్ళతో ఒక గేమ్ ఆడుతున్నా. దాంట్లో ఎవరు గెలిస్తే వాళ్ళకే నాకు గిఫ్ట్ ఇవ్వాలి, లేకపోతే వాళ్ళకి తన్ని తన్ని బయట నిలబెడతా.
అబ్బో, ఈరోజు సండేనా?
ఇప్పుడు
నువ్వు మాకు
మేం గెలిస్తే నువ్వేం ఇస్తావు మరి గిఫ్ట్?
ఎగ్జిబిషన్.
నువ్వు తీసుకెళ్తావా?
ఎస్
నువ్వు తీసుకెళ్తావా ఎగ్జిబిషన్కి?
ఇప్పుడు మనం స్టార్ట్ చేసి ఆడదామా మమ్మీ వాళ్ళతో
ఏం ఆడతావు?
గేమ్?
ఆహా, మేం గెలిస్తే నువ్వేమి ఇస్తావు?
ఎగ్జిబిషన్ అన్నదిగా.
గర్ల్ టైమ్.
It's girls టైమా? అబ్బో, బాగానే నేర్చుకున్నావురా అని. సరే, ఏం గేమ్ మరి చెప్పు, ఏం గేమ్ చెప్పు.
గ్లాస్లో వాటర్ పోయాలంట. పోసిన తర్వాత
ఆమె చెప్తుంది కదా, ఆమె ఆమె కండక్ట్ చేస్తుంది గేమ్, ఆమెనే చెప్పాలా, నువ్వు ఎందుకు చెప్తున్నావు?
నేను స్టార్ట్ చేస్తా, మీరు ఆపండి.
ఆ, సరే
ఆహా, ఫస్ట్ ఏం గేమ్ ఆడదాం అది చెప్పు వాళ్ళకి.
చెప్పు, ఫస్ట్ చెప్పు, ఏ ఎక్స్ప్లెయిన్ చేయి ఏంటి అనేది.
Water game, water game
water. ఈరోజు సండేనా సాటర్డేనా?
సాట్ సాటర్డే
Saturday.
మరి నువ్వు సండే అని ఎట్లా అన్నావు ఈరోజు?
నువ్వే కదా.
మర్చిపోయినాను.
కవరింగా మీ అమ్మ నీకు? సరే, ఏం గేమ్ చెప్పు మరి.
లింబు గేమ్,
లింబు.
నిమ్మకాయ.
నిమ్మకాయ గేమ్.
నిమ్మకాయని ఏం చేయాలి?
వాటర్లో వేయాలి. ఎవరు ఇట్ల ఇట్లా తీసారక్క వాళ్ళే ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
ఆహా, లోపల చేయి పెట్టక,
కాదు, ఇట్ల ఇట్లా ఎవరైనా చెప్తారా?
లోపల చేయి పెట్టకుండా తీస్తే అది
చేయి పెట్టాలి కానీ వాటర్ కింద పోకూడదు. చేయి పెట్టకుండా ఎట్లా తీస్తావు?
ఎలాగైనా తీ కానీ
నువ్వేమైనా దయ్యమా చేయి పెట్టకుండా తీయడానికి?
సరే, ఇప్పుడు నేను వాటర్ పట్టుకుని వస్తా.
అది ఎందుకు? అది ఇది గిలాసులు ఇది ఇది.
కోయ్ వాటర్ తీసుకురా.
దాని తర్వాత మనం ఇంకొక గేమ్ ఆడదాం.
సరే సరే, ఈరోజు నీతోనే ఆడుకుందాం.
రేపు ఇదే గేమ్ ఆడదాం.
రెండు సార్లు ఆడతారు ఎవరైనా?
ఆడతారు, ఎందుకు ఆడరు?
ఫస్ట్ మీ అమ్మ దగ్గర పో.
ఆహా, అందరు ఇక్కడికే రావాలి.
దా, అందరు ఇక్కడికే రావాలి, లేకపోతే.
వెనక్కి జరుపు.
సరే, ఇదేసేద్దామా? ఫస్ట్ కమ్ అండ్
ఆ, ఏం చేయాలి చెప్పు ఇప్పుడు. లోపల నిమ్మకాయ వేసావు, ఏం చెయ్యాలి? ఆ?
రాట్లే.
రాట్లే.
అది వాటర్ తీయకూడదుగా.
నువ్వు కాదు, ఫస్ట్ మేము ఆడాలి కదా. నువ్వే గేమ్ కండక్ట్ చేసి నువ్వే గేమ్ ఆడతావా?
సరే మీరు ఆడండి.
లోపల చేయి పెట్ట.
లింబు దీంట్లో నిమ్మకాయ దీంట్లో ఉన్నది మా డాడీ తాగేసిండు నోట్లో. ఎంత టేస్టీగా ఉన్నా తాగేసిండు.
అబ్బా
నేను తాగుతా మరి.
వద్దు, గేమ్ ఎట్లా ఆడతావు మరి నువ్వు తాగితే? రా నువ్వు పో ఫస్ట్. ఎవరు
ఫస్ట్ ఆమెనే.
ఎవరు
దా దా దా
వెనక్కి జరుపు ఇంకా కొంచెం మరి.
దాన్ని ఎనిమి.
ఇగో లోపల చేయి పెట్టుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, కానీ నీళ్ళు కింద రావద్దు, నీళ్లు కింద పడకూడదు.
వాటర్ కింద పడకూడదు.
ఫస్ట్ మీ ఫస్ట్ మీరే.
ఇంటికి చేసి
ఇప్పుడు ఈ నిమ్మకాయలు పైకి తీయాలా?
నువ్వు చెప్పొద్దు ఎట్లా ఆడాలో.
నీళ్ళు కింద పడద్దు,
నీళ్ళు కింద పడకుండా తీయాలా?
లేకపోతే ఈ వాటర్ ఉన్నది నీకు మొత్తం పూసేసాను.
వద్దొద్దు.
పౌడర్ పూసేయాల మమ్మీ.
అయ్యో రాట్లే.
యాని మాతాలి యాని మాతాలి.
ఆగు ఆగు, వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
నీళ్ళు కింద పడ్డాయి.
పడ్డది పడ్డాయి, అవుట్.
పడ్డది
ఓడిపోయినా మరి, ఓడిపోయినా నేను, ఓడిపోయినా ఓడిపోయినా ఓడిపోయినా.
ఇప్పుడు నేను అంత ఆడాలి.
ఏ నువ్వు కాదు మమ్మీ.
కాదు మమ్మీ,
ఏ నేను మమ్మీ ఆడొద్దా? నువ్వు లాస్ట్లో నువ్వే గేమ్ పెట్టేసి నువ్వే ఆడేసి. ఆగు, మమ్మీ వస్తుంది, మమ్మీ వస్తుంది,
అరే
నువ్వు వెళ్ళు, నేను రా, నాకు రాదు అది.
ఆగు. నాకు రాదు పో.
అరే మధ్యలో
నే నాకు రాదు పో అంటే
ఆహా ఆడాలి
మధ్యలో నేను చిన్నపిల్ల, అందుకే వెళ్ళాలా?
నువ్వు లాస్ట్లో,
ఎందుకు?
నువ్వే లాస్ట్, నువ్వే గేమ్
నువ్వే కదా గేమ్ పెట్టింది.
సరే
పెట్టినావుగా.
గేమ్ పెట్టిన వాళ్ళు లాస్ట్ ఆడతారు పో. పోదు చూడు తీసుకొస్తా.
అట్లా అట్లా కాదు, అట్లా కదా.
ఏ డెన్ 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 డె డెన్.
అంతే అంతే.
ఏ దొంగ ఆట ఆడతావు, నేను తీసుకొస్తా ఆగు. పోలే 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 పోలే, వాటర్ పోలే పోలే.
అవును కదా మమ్మీ, చెప్పు నువ్వే అవును కదా.
ఆ కింద పోయింది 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 పోయింది
అయ్యో షట్,
పోయిందా? పో పో, గో
పోయింది పోయింది పోయింది
ఓడిపోయిందా?
గో, పోయింది పో
పోయింది పోయింది. ఓడిపోయారు ఓడిపోయింది.
ఫోటో తాపు ఇంకా కదా.
పో.
నేనైతే నీకు ఎటు తీసుకపోను.
దా మమ్మీ దా, నువ్వు రా ఇప్పుడు రా.
ఆమె ఆడదంటలే, నువ్వు ఆడు. ఇంకా నువ్వే విన్నారులే. ఏంది అట్లా తిప్పుతున్నావు చేతి?
విన్నే
వాటర్ కింద పోలే.
ఏం కనిపించలే. నువ్వు నువ్వు చేయడు.
ఎందుకు?
ఎట్లా తీసినావు మాకు కనబడలే. నువ్వు వాటర్ మొత్తం పోయింది కింద.
సరే మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఏడమైంది అది?
తీ ఇప్పుడు కొంచెం పోయినా నువ్వు ఓడిపోతావు. ఏంద్రో ఓ ఏంద్రో మ్యాజిక్ చేస్తున్నావు.
రావే లింబు మాకన్నా.
<laughs> ఓడిపోయినావు నువ్వు కూడా.
ఎందుకు ఆడతాను నేను?
<laughs>
పట్టుకో ఇప్పుడు.
ఆహో
ఓహో, నువ్వు కూడా ఓడిపోతావు.
మమ్మ దస పాని కానొస్తాను
ఆ, వద్దొద్దు, అట్లానే
ఆహా, ఏం కాదు ఏం కాదు.
ఎందుకు తీస్తాం మేము?
తీయాలి.
మేము మాత్రం అబ్బా ఏంది పైకి తీసుకొచ్చినావు నువ్వు అట్లా చేయి.
ఆ, పైకి తీసుకొచ్చినావు కదా.
నాకు ముందే చెప్తే నేను తీసుకుంటుండగా అట్లా.
ఆ, అగో వచ్చింది వచ్చింది, పట్టుకో పట్టుకో ఇప్పుడు పట్టుకో.
నీకు
స్కూల్లో నేర్పించారా?
Winner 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 winner.
మీ స్కూల్లో నేర్పించారా?
ఇప్పుడు నాకు నువ్వు ఎక్కడైనా తీసుకురా.
ఎక్కడ తీసుకెళ్ళాలి?
Tent house
tent house తీసుకున్నావు ఆల్రెడీగా.
ఎగ్జిబిషన్
ఎగ్జిబిషనా?
మళ్ళీ ఆడాలా? మళ్ళా మళ్ళా నేనే అవుతుంది.
వద్దులే, ఒకసారే చాలు మాకు. సరే వద్దులే.
ఇప్పుడు వాటర్.
వాటర్ పోయింది అనుకో, నేను అవుట్. మమ్మీ అవుట్. వాటర్ పోయింది.
సరే ఇప్పుడు బాయ్ అని చెప్పు అందరికీ. ఈ గేమ్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి అని చెప్పు.
ఆగు, తీస్తున్నా.
అయిపోయింది కదా, ఎన్నిసార్లు తీస్తావు? తొందర ఎక్కువగా డాడీ నీకు. గేమ్ ఎట్లుందని అడుగు అందరికి.
గేమ్ ఎట్లుంది?
నచ్చితే కామెంట్ చేయండి. మీరు కూడా ఇంట్లో ఆడండి గేమ్ నచ్చితే.
ఇది బాయ్ బాయ్, ఇంకొకటి ఆడదాం.
ఇంకొక గేమ్తో రేపు కలుద్దాం. Bye friends.
Bye, wish you all.